ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి 3వ వార్డు పల్లిపాలెం గ్రామంలో ఈ నెల 16వ తేదీన ప్రభల తీర్థం జరగనుంది. దీనికి సంబంధించి నిర్వాహకులు సుమారు 10 గ్రామాల పెద్దలతో మీటింగ్ ఏర్పాటు చేశారు. కొమానపల్లి, చింతలమెరక, ముమ్మిడివరం, వడ్డిగూడెం, టానేలంక, అగ్రహారం, 10వ మైలురాయి సెంటర్ తదితర గ్రామాల పెద్దలు ఈ మీటింగ్కి హాజరయ్యారు. ఈ మీటింగ్లో పలు అంశాలను చర్చించారు. ప్రతి గ్రామం నుండి ప్రభలను శాంతియుతంగా తీర్థస్థలికి తీసుకుని రావాలని, ఎటువంటి విభేదాలు, మనస్పర్ధలు లేకుండా ఉండాలని పేర్కొన్నారు. ప్రజలకు ఆహ్వానం పలికే విషయంలో కలిసికట్టుగా సహకరించాలని తదితర అంశాలు చర్చించారు. తీర్థాన్ని జయప్రదం చేయాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో పెన్మత్స చిట్టిరాజు, జగ్గప్ప రాజు, రెడ్డి శివనారాయణ, మట్టపర్తి హరికృష్ణ, శ్రీనివాస్, బొంతు శ్రీనివాస్ మరియు 10 గ్రామాల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
లోపలికి రావడానికి మనం వెళ్ళేటప్పుడు ఇంకా ఎలాగ ఇబ్బంది ఉంటుందో కానీ లోపలికి వచ్చేటువంటి కార్యక్రమంలో ఎక్కడ ఇబ్బంది లేకుండా దేవుణ్ణి మనం పవిత్రంగా లోపలికి తీసుకొచ్చి జాగ్రత్తగా భక్తులందరికీ దర్శనం చేయించి మళ్ళీ తిరిగి మనం ఏ గ్రామానికి ఆ గ్రామం చేరుకోవడం కోసం మీ అందరినీ రమ్మని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే టైం ముహూర్తాలు ఏం లేవన్నారు కదా, ముహూర్తాలు లేవు కాబట్టి టైం 12, ముమ్మిడివరం 12, 12:30 స్టార్ట్ అనుకుంటున్నాం. అందరూ ఒకసారి జనరల్గా మనం స్టార్ట్ అయ్యే టైమ్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా అనేటువంటిది ఒకసారి అనుకుని ఆ టైం ప్రకారం ఫైనల్ చేసుకుందాం. దానికోసమే అందరిని రమ్మని చెప్పడం జరిగింది.
ప్రభల తీర్థం మన అందరూ కలిపి దీనికి మన పెద్దలు పూర్వీకులు దీన్ని మనకి ఇచ్చి వెళ్ళిపోయారు. దీన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం. ఏ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా దాన్ని సర్దుకుంటూ మళ్ళీ సవరణ చేసుకుని ఇంతకాలం దీన్ని ఈ యాత్రని దిగ్విజయంగా సాగినందుకు ముందుగా అన్ని ఊళ్ళో వచ్చిన సభ్యులందరికీ ముందుగా పల్లిపాలెం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే మనం ఇప్పుడు చిట్టయ్య గారు చెప్పినట్టు మనం గత 3 సంవత్సరాల నుంచి మనం ఏదో అనుకున్నాం. ఆ వేళ నుంచి సాఫీగా ఏదైతే ముందు ప్రభలు వచ్చినా వెనకాల వచ్చినా ఈ తల్లి ప్రభలు వచ్చేటప్పటికి లేపడం అనేది అనుకుని ఆ వేళ నుంచి కంటిన్యూ చేస్తున్నాం. అది మనం సాగుతుంది. దీన్ని ఇలాగే మీరు అందరూ సహకరించి ఈ తీర్థాన్ని అందరూ అనిపించేది ఇది. ప్రతి ఊరి నుంచి వచ్చేవాళ్ళు, ఇక్కడ వాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల వాళ్ళు కూడా వస్తున్నారు. మనకి వచ్చి దాన్ని ఆనందించి ఆ దేవుడి కృపను పొంది అందరూ వెళ్తున్నారు. దాన్ని మీ అందరూ ఇది మందే అనుకుని ఇది మనందరూ కలిసి దీన్ని మంచి దిగ్విజయంగా సాగేలాగా మీరందరూ సహకరించి ముందుకు సాగనిస్తారని ఏదైతే ఈ సమావేశానికి మీరు అందరూ వచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు పల్లిపాలెం గ్రామం తరఫున చెప్తూ మనం ఇంతటితోటి ఈ సభను ముగిస్తున్నాం.